మేము వైజాగ్ నుంచి అండి. సో మీరు ఫ్రమ్ పాకిస్తాన్ అండ్ you అంటున్నారు. నేను వైజాగ్. వైజాగ్ మా రామాంజనేయులు వైజాగ్. వీడియో క్లారిటీ బాగానే ఉంది కదా అందరూ? ఎలా ఉంది వీడియో క్లారిటీ బాగుందా? కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలి, ఇంకా చీకటి అయిపోతుంది. ఫాస్ట్గా లైక్స్ ఇవ్వండి ఫ్రెండ్స్. అందరూ లైక్స్ ఫాస్ట్గా ఇస్తే బాగుంటుంది. నేను లైవ్ ఎండ్ చేసేస్తాను, ఇంకా టైం అయిపోతుంది నాకు కూడా. ఇంకా మెంబర్షిప్ తీసుకొని లైక్స్ ఇవ్వండి షార్ట్ వీడియోస్ అన్నిటికి. Ramakrishna hi, good evening. అందరూ ఒకేసారి లైక్స్ ఇస్తే బాగుంటుందండి. ఫైవ్ లైక్స్ ఓన్లీ వచ్చినాయి. నేను వచ్చి ఫోర్ మినిట్స్ అవుతుంది. New trend design show back madam, here I'm designer. అయ్యో బ్యాక్ ఏం లేదు కదా డిజైన్. మీరు స్టిచ్చింగ్ చేస్తారా ఏంటి బ్లౌజులు ఏమైనా? సిక్స్ లైక్స్ ఓన్లీ. లైక్స్ ఫాస్ట్గా ఇవ్వండి, లైవ్ని కొంచెం ముందుకు తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. అలానే మెంబర్షిప్ తీసుకోండి. Thirty three numbers only. Khan గారు హాయ్ హాయ్, గుడ్ evening. ఇందాక లైవ్ కొంచెం కట్ చేశానంటే రెడీ అయ్యి టైంలో ఉండడం వల్ల. అవునా ప్రవీణ్ గారు? బ్యాక్ డిజైన్ అయితే ఏం లేదండి. వెరీ గుడ్ ఈవినింగ్ మా. బోయవాడు ఎగపడితే సింహాలు సైతం పనికి పోవాలి. జై వాల్మీకి. వావ్, బాగుంది ఇదేదో. శ్రీనివాస్ గారు హలో. రవి గారు హాయ్ హాయ్, గుడ్ ఈవినింగ్. తిన్నా తిన్నా, మీరు తిన్నారా? కొత్తగా వచ్చిన వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలానే పక్కనే ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో అలానే ప్లీజ్ సపోర్ట్ ఆల్. శంకర్ అన్న హాయ్. రవి గారు సే హాయ్ హాయ్ హాయ్. చీకటి అయిపోతుంది, లైవ్ ఎండ్ చేసేస్తున్నాను ఏమనుకోవద్దు. మళ్ళీ టుమారో లైవ్లో కలుద్దాం. ఇప్పుడు కొంచెం నేను రెడీ అయ్యాను కదా, మ్యారేజ్కి వెళ్తున్నాను అని చెప్పేసి లైవ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా చీకటి అయిపోతే కనిపించింది కదా గాయస్. చూద్దాం ఇంకా లైవ్లోకి ఇంకా ఎవరైనా వస్తారేమో. You natural flowers are ఆర్టిఫిషియలా madam? Natural natural. జా ఇది జాస్మిన్. సెవెన్ ట్వంటీ వన్ ఫాస్ట్గా లైక్స్ ఇవ్వండి ప్లీజ్. శ్రీనివాస్ గారు మాది వైజాగ్ అండి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? Please like and subscribe my channel. Praveen గారు అయ్యో <laughs> లైక్స్ ఇవ్వాలి, మెంబర్షిప్ తీసుకొని ట్వంటీ నైన్ రూపీస్ పెట్టి వెయిట్ చేస్తాను. సపోర్ట్ చేయట్లేదు ఎవరు. అనంతపూర్ నుంచి లైవ్ చూస్తున్నందుకు thank you. Like చేశారా? సబ్స్క్రైబ్ మాత్రం చేయలేదు. శంకర్ అన్న టీ కాఫీలు అలవాట్లేదు నాకు. మీరు తాగారా? టీ కాఫీ ఎంతమందికి అలవాటు ఉంది? సేమ్ మెసేజ్ పిన్ చేయండి. స్వామి గారు hi, good evening, welcome back my live. When reception? Yes yes, ఇప్పుడు ఎయిట్ ఓ క్లాక్ రిసెప్షన్. ఇప్పుడు జస్ట్ ఊరేగింపు అయితే అవుతుంది.
కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. రామకృష్ణ గారు hi, good evening. Welcome back my live. కొత్తగా వచ్చిన వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలి. ఇంకా నాకైతే లైటింగ్ తగ్గిపోయింది ఇక్కడ, ఎందుకంటే చీకటి అయిపోతుంది అనమాట టెర్రస్ పైన. సో ఫాస్ట్గా లైక్స్ ఇవ్వాలి. శ్రీహరి గారు hi, good evening. Good evening మా. Like you, thank you. Very good evening to all. Mahesh గారు హాయ్, గుడ్ ఈవినింగ్. అమ్మ తోట మనదేనా? కాదండి, ఓన్లీ మేము ఉన్న ప్లేస్ అంటే మా ఇల్లు ఓన్లీ మాది, బ్యాక్ సైడ్ అంత మంది కాదు. బంగారం వావ్, thank you. Likes ఇవ్వాలి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఇంకా మెంబర్షిప్ తీసుకోండి. Please support all. Videos చూడండి ఎలా ఉన్నాయో, నన్ను కొంచెం ముందుకు తీసుకెళ్తారని అయితే అనుకుంటున్నాను. బంగారం అని పిలుస్తున్నారు. తిన్నానండి ఆఫ్టర్నూన్, మీరు తిన్నారా? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? Thank you. So please like and subscribe my channel. So please watch videos. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు first of all channel subscribe చేయండి. హాయ్ హాయ్, న్యూ సబ్స్క్రైబర్ అంటున్నారు. Thank you అండి ప్రదీప్ గారు, thank you so much new subscriber. మాకు డబ్బులు లేవండి మేము పర్చేస్ చేసుకోవడానికి మా దగ్గర. అనంతపురం నుంచి లైవ్ చేసినందుకు thank you. Mahesh royal గారు thank you. Please likes ఇవ్వాలి. Nagesh hi madam, good evening. Very good evening మా, thank you. Please like and subscribe my channel. So please watch videos లైవ్లో.